సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం రేపాక తాళ్లపల్లి గ్రామంలో మహారుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు ఉదయం నుంచి గోపూజతో పాటు గణపతి పూజ పుణ్యాహవచనం మహారుద్రాభిషేకం మహారుద్రహోమం పూర్ణాహుతి మహాహారతి లాంటి పూజా కార్యక్రమాలు జరిగాయి శ్రీ రామక శ్రీధర్ శర్మ వేద పండితుల పర్యవేక్షణలో అత్యంత వైభవంగా మంచునాథ భక్త మండలి ఆధ్వర్యంలో కండల పండవగా కొనసాగింది రేపాక తాళ్లపల్లి గ్రామ ప్రజలు మహిళలు భారీగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు ప్రతి ఏటా ఇలాంటి పూజా కార్యక్రమాలు చేపడతామని మంజునాథ భక్తమండలి ప్రతినిధులు అన్నారు ప్రజలు గ్రామం బాగుండాలనే సంకల్పంతోనే మహారుద్రాభిషేకం చేపట్టామని తెలిపారు ఈ కార్యక్రమంలో మంజునాథ భక్తమండలి మధుసూధన్ రెడ్డి కొలుపుల లక్ష్మణ్ మాసం రాజశేఖర్ శీలం శ్రీనివాస్ పరశురాములు రామ్ రెడ్డి రాజరెడ్డి కమల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మంగళవారము మాస శివరాత్రి సందర్భంగా మహారుద్రాభిషేకం రేపాక గ్రామంలో శ్రీ మంజునాథ భక్త సమూహం సభ్యులు ఒక కమిటీ కలిసి ఇవాళ రేపాక గ్రామంలో అంగరంగ వైభవంగా ఆ శివునికి అభిషేకం చేసి భక్తులందరినీ ధరింపజేయాలనే సందర్భం సంకల్పంతో మేము ఈ మహారుద్రాభిషేకం చేపట్టడం జరిగింది దీనిలో రేపాక గ్రామంలో భక్తులందరూ పాల్గొన్నారు కనుక వారికి శివుడు అందరినీ శుభ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటూ ఓం ఒక కార్యక్రమము నేపాక ప్రజల యొక్క మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ శివుని ఆశీర్వాదం తీసుకొని ఈరోజు అభిషేకం చేయడం జరిగింది ఇది ఒక కమిటీ ఏర్పడి అందరి పెద్దల రేపాక గ్రామ పెద్దలు అందరి ఆలోచన విధానంతో ఈరోజు చేయడం జరిగింది సక్సెస్ సక్సెస్గా జరిగింది కాబట్టి ఆ శివుని ఆశీర్వాదాలు రేపాక తల్లపల్లి గ్రామలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ